అఖండ గోదావరి మధ్య ఇసుక తిన్నెల్లో పట్టిసీమలోని వీరభద్రస్వామి దర్శనానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి వేలాది మంది భక్తులు తరలి వెళ్లారు. మహాశివరాత్రి పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో గోదావరి నది మధ్యలో ఉన్న ఒక చిన్న ద్వీపం ఇది. పవిత్ర శైవక్షేత్రం. ఇక్కడ వీరభద్రస్వామి మరియు భావనారాయణ స్వామి దేవాలయాలు కొలువై ఉన్నారు. ఈ ఆలయం తెలుగు సినిమా చిత్రీకరణలకు కూడా చాలా ముఖ్యమైన ప్రదేశంగా గుర్తింపు కూడా ఉంది. పురాణాల ప్రకారం దక్షయాగం సమయంలో వీరభద్రుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అగస్త్యుడు వీరభద్రుడిని శాంతింపజేసిన స్థలం ఇది అని అంటారు. ఇక్కడ కొలువైన వీరభద్రుడు విశ్వేశ్వరుడిగా భక్తుల పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ తీర్థానికి రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు వస్తున్నారు.
స్టార్ట్. స్టార్ట్.
అందరికీ నమస్కారం. భారతీయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గానికి, అటు పోలవరం నియోజకవర్గానికి మధ్యలో గోదావరి మధ్యలో వెలసినటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని మహాశివరాత్రి పర్వదినాన్ని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. గతంలో కూడా వీలున్నప్పుడల్లా ప్రతి శివరాత్రికి కూడా మ్యాక్సిమం వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందడం నాకు అలవాటుగా ఉంది. గత 93వ సంవత్సరం నుంచి కూడా నేను వస్తుంటాను. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా స్వామివారిని దర్శించుకున్నాను. గత సంవత్సరంలో ఖచ్చితంగా ప్రజాసేవ చేసే భాగ్యాన్ని కల్పించమని స్వామివారిని వేడుకోవడం జరిగింది. దానికి స్వామివారి అనుగ్రహం ఇచ్చి ఈ ప్రజాసేవ చేసుకోవడానికి అనుగ్రహం ఇచ్చారు. దానిలో భాగంగానే ఈ యొక్క స్వామివారిని దర్శించుకునే ప్రతి ఒక్కరికి కూడా నడకదారి, ఈ ట్రాక్టర్లు వెళ్ళే దారి బాగుండాలని చెప్పి ఒక మంచి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయించాను నా సొంత ఖర్చులతో. అదేవిధంగా ఎవరైతే బాటచారులు ఉన్నారో దాహత్తును తీర్చడానికి 50,000 బటర్ మిల్క్ ప్యాకెట్లని, ఓ 50,000 మంచినీళ్ళ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేసాం. రాత్రిపూట ఈ యొక్క భక్తులు వెళ్ళడానికి లైటింగ్ లేక ఇబ్బంది పడతారు కాబట్టి లైటింగ్ని కూడా ఏర్పాటు చేసాం. ఈ ఎండలో ఇబ్బంది పడతారని అక్కడక్కడ కూడా టెంట్లు ఏర్పాటు చేసి అందులో మంచినీళ్ళ సదుపాయాలు కూడా ఏర్పాటు చేసాం. సైడ్ ఎక్కడైతే వాటర్ ఉందో ఆ సైడ్లన్నింటిలో కూడా ప్రమాదవశాత్తు ఆ యొక్క గోదావరిలో పడిపోకుండా ఉండే విధంగా బారికేడ్స్ కూడా నా యొక్క సొంత నిధులతో ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యార్థం, పుణ్యం కోసం భక్తుల సౌకర్యార్థం నా బాధ్యతగా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రయాణించడానికి మార్గాన్ని సుగమం చేశాం. నాకు కూడా వాళ్ళతో పాటు దర్శన భాగ్యం దొరికింది. నేను కూడా ఇప్పుడే స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాను. సదా.